న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం సార్.
నా కాలనీలో కేవలం భూమి కేటాయిస్తాం కాదు, ఇల్లు కట్టించి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంటాయి. బాబు గారు ఎప్పుడూ పేదవాళ్ళకి అద్భుతమైన ఇల్లు కట్టాలనేది ఆయన లక్ష్యం. అందుకే మీరు పట్టణాల దగ్గర ఎప్పుడు లేని విధంగా G+3 TIDCO ఇల్లు కట్టాం. ఇటుకలు వాడలా, డైరెక్ట్ సిమెంట్ పోసాం. సచివాలయంలో వాడిన టైల్స్ వేసాం. కిచెన్లో స్టెయిన్లెస్ స్టీల్ మన ఇది బలవంతం పెట్టి నాసిరకమైన ఇల్లు కట్టిస్తున్నారు. అది చూస్తే ఒక 15-20 సంవత్సరాలు కూలిపోయే పరిస్థితి వస్తుంది. సో మెరుగైన టెక్నాలజీలు తీసుకురావాలి. గ్రామాల్లో కూడా అద్భుతమైన ఇల్లు కట్టించాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉన్నాయి. నేను కూడా చూస్తున్నా. అంటే కుటుంబం ఇప్పుడు నాతోలే కదా, రాత్రి వెళ్తే బస్సులో ఉంటున్నా. సో నేను కూడా ప్రపంచంలో ఎలా కడుతున్నారు ఇల్లు, మెరుగైన టెక్నాలజీ ఏముంది, మారుమూల ప్రాంతాలు ఎలాంటి ఇల్లు కడుతున్నారు, ఇది చూస్తున్నా. నేను కూడా టెక్నాలజీ చాలా మందితో మాడుతున్నా. సో మెరుగైన టెక్నాలజీతో ఇల్లు కట్టించే బాధ్యత, కాలనీలో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. నంబర్ 1. నంబర్ 2, రాజశేఖర్ రెడ్డి గారు పేరు కాదు ఊరు పేరు పెడితే బాగుంటుందని దయచేసి మళ్ళీ ఆలోచించమని నేను కోరుతున్నా. ఎందుకంటే అవునన్నా కాదన్న రాజశేఖర్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన కూడా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తే, చేశారు. అవునన్నా ఒక్క నిమిషం గురుగారు, ఒక్క నిమిషం వినండి సార్, ఒక్క నిమిషం వినండి. చేసిన అవునన్నా కాదన్న సంక్షేమ అభివృద్ధి చేసిన వ్యక్తి. అది కాదనుకున్న తర్వాత మీరు గ్రామం తీర్మానం చేస్తే ఇంకా చేయగలిగింది ఏం లేదు. అది గ్రామంలో ఉన్న ప్రజలకు వదిలేస్తాను, అది వాళ్ళ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. మూడోది, మీరు అన్నారు 2 గ్రామాలు ఇంకా తరలించాల్సిన అవసరం ఉంది, 100-150 కుటుంబాలు ఉన్నాయన్నారు. అది తప్పనిసరిగా మన అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లోనే వాళ్ళతో